హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాది రొయ్యల కూర అండి. రొయ్యల కూర నేను egg omelet వేసుకున్నాను అనమాట. సో నాకు ఈ రొయ్యల కూరలో ఎగ్ నంచుకొని తింటూ ఉంటే నాకు చాలా ఇష్టం అండి. ఓకేనండి, సో టేస్ట్ చేసి చూద్దాం. సో కనిపిస్తున్నాయండి రొయ్యలు. సో పలవాకు కూడా వేసామట. ఫుల్ స్పైసీగా వండుతామండి మేము ఎప్పుడు ఈ యొక్క రొయ్యల కూర ఫుల్ స్పైసీగా పలవాకు మసాలా దినుసులు మీకు తెలుసు కదా, ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా, నోట్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయి. <laughs> సో అందుకనే మాట్లాడడం కష్టం అండి. చాలా బాగుందండి. సో నేను చెప్పినట్టు వండుకోండి, చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందో. సో ఈ విధంగా ఆమ్లెట్ కానీ ఎగ్ కానీ నంచుకొని తింటూ రొయ్యను పెట్టుకుంటుంటే చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్లో గులాబ్ జామున్స్ ఒకటి చేయాలండి. గులాబ్ జామున్స్ ఒకటి పెండింగ్ ఉన్నాయి, అవి చేయాలన్నమాట.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, ఇంకేంటి సంగతులు? సో గులాబ్ జామున్ వీడియో ఒకటి తీసి పెడతానండి. సో నేను చేస్తాను గులాబ్ జామున్స్. నా మ్యారేజ్ డే వచ్చేస్తుంది కదా, సో మ్యారేజ్ డేకి అయితే నేను సేమియా chicken biryani, chicken curry, liver fry వండుదాం అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకేంటంటే గులాబ్ జామున్స్ దానికన్నా ముందే వండేస్తానండి. నా మ్యారేజ్ డే కన్నా ముందే వండేస్తాను గులాబ్ జామున్స్ కూడా నేను అనుకుంటున్నాను. <laughs> మరి నాకు టైం ఉండాలి, అవన్నీ చూసుకొని కుక్ చేస్తాను. ఈరోజు వీడియో త్వరగా అయిపోతుంది, అబ్జర్వ్ చేస్తున్నారా? ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి రొయ్యల కూర అంటే. ఈ విధంగా వండితే ఇంకా ఇష్టం అండి. సో కొంతమంది చిక్కుడుకాయ కూరలు వేసుకొని వండుతారు, అలాగా బాగానే ఉంటుంది, ఇలాగా బాగుంటుందండి. ఎక్కువ నాకు ఇలా ఇష్టం అన్నమాట, డబల్ మసాలా రొయ్యల కూర ఇష్టం. సో గరం మసాలా వేసి, మసాలా స్పైసెస్ అన్నీ వేసి, ఈ విధంగా పలవాకు, జాపత్రి అన్నీ వేయాలండి. అన్నీ వేసి స్పైసీగా వండితే సూపర్ ఉంటుందండి. స్పైసీ ఫుడ్ మంచిదా కాదా హెల్త్కి? చాలా మంచిదండి. మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది బూస్ట్ అవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ అనేది పవర్ఫుల్గా ఉంటుంది. మనకు వైరల్ ఫీవర్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, కరోనా కానీ ఇవేమీ రావండి. ఇమ్యూన్ సిస్టమ్ అనేది బూస్ట్ అవుతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. మనకి ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫీవర్స్ అటువంటివి ఏం రావన్నమాట.
ఈరోజు నేను భలే ఫాస్ట్గా తింటున్నానండి, ఎందుకంటే ఈ కూర నాకు చాలా ఇష్టం అన్నమాట.
సో ఎందుకు ఇంత ఫాస్ట్గా తినేసానంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు ఇష్టమైన ఫుడ్ నేను ఫాస్ట్గా తింటాను అనమాట. సో ఈ విధంగా ఒక్క మెతుకు ఉంచకుండా తినాలండి. అప్పుడు సింక్ అది బ్లాక్ అయిపోకుండా ఉంటుంది అన్నమాట. ఈ ప్లేట్ సింక్లో పెట్టినా బ్లాక్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. సో నేను ఎప్పుడు ఇలా క్లీన్గా తినేస్తానండి. ఇది డస్ట్బిన్లో పడేయాలి, సింక్లో పడేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.